ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కడప గడపలో తెలుగుదేశం పార్టీ అతి ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మహానాడు మహా ఉత్సవంలో చంద్రబాబు నాయుడు గారి కామెంట్స్, తెలుగుదేశం పార్టీలో కోవర్ట్స్ ఉన్నారు అన్న కామెంట్ని ఎందుకు చేయవలసి వచ్చింది? మహానాడు తెలుగుదేశం పార్టీ కడపలో సక్సెస్ అయింది అని భావిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున జన సమీకరణ కూడా జరిగింది. మహానాడు మొత్తం మీద ఒక్క మాటలో చెప్పాల్సి వస్తే లోకేష్ బాబు మార్కు కనిపించింది అని చెప్పవచ్చు. అయితే చంద్రబాబు నాయుడు గారు శ్రేణుల్ని ఉత్తేజపరుస్తూ ఎంతో సుదీర్ఘంగా వాళ్ళని ఉత్తేజపరిచే మాటలు మాట్లాడారు. అందులో ప్రధానంగా ఆయన ప్రస్తావిస్తూ ఆపరేషన్ సింధూర్ స్ఫూర్తితోటి clean politics, positive politics, progressive politics ఉండాలి అని అన్నారు. వాస్తవం కదా, మంచి మాట. అంటే ఆయన ఉద్దేశం సింధూర్, ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రవాదులను ఎలాగైతే ముట్టజెప్పామో, రాజకీయం అనే ముసుగులో ఉన్న ఆర్థిక నేరస్తుల్ని, ఆర్థిక ఉగ్రవాదులు కూడా ఉండటానికి వీల్లేదు అన్నారు. మంచి మాట, వాస్తవం అది. అది క్లీన్ పాలిటిక్స్ అనేది ఆయన ఉద్దేశం. రెండోది, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన 1 ఇయర్ కాలంలో ఎన్డీఏ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడుతూ, రాజకీయం లేదా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వైకుంఠపాళిలాగా ఇట్లా పడుతూ లేస్తూ ఒక్కొక్కసారి కొంతమందికి అధికారం ఇవ్వటం వల్ల రాష్ట్రం ఎక్కడో వెనక్కి పోతే తిరిగి తీసుకురావటం కష్టం అవుతుంది అన్నారు. వాస్తవమే కదా. మూడో అంశం, ఆయన మాట్లాడుతూ ఈ 1 ఇయర్ కాలంలో 8 lakhs crores చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్స్, ఇండస్ట్రీస్, పెట్టుబడులు రావటం వల్ల 6 lakhs employment generation జరిగింది దానివల్ల అని చెప్పారు. It's a good indication, very good progress.